తల్లికి వందనం పథకం లాంచ్ చేశారు కదా, పడినాయా మీకు?
పడినాయండి, ముప్పై తొమ్మిది వేలు పడినాయి.
అంటే ముగ్గురు ముగ్గురు పిల్లలకి పడిపోయినాయా?
ముగ్గురు పిల్లలకి పడినాయి.
అనుకున్నారు అసలు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడుతుందని?
లోకేష్ గారు ఆ హామీ ఇచ్చారు, పడతాయి అని మేము చాలా గట్టిగా నమ్మకంతోనే ఉన్నాము. పడినాయి ముప్పై తొమ్మిది వేలు ముగ్గురు పిల్లలకి పడ్డాయి.
ముందు ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలకు పడేవమ్మా?
ఒక్కరికే పడినాయి, ఒక బాబుకి పడినాయి.
ఒక్కరికే పడేవి, ఒక్క బాబుకి పడినాయి, ముగ్గురికి పడినాయి. అసలు చాలా మంది ట్రోల్ చేశారు కదమ్మా, chandrababu naidu ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అన్నాడు కానీ అది సాధ్యపడదు, ఇవ్వలేడు అని చెప్పి చాలా మంది అన్నారు. మరి అప్పుడు మీ అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఏది వేస్తారని మేము నమ్మకంతోనే ఉన్నాము. లోకేష్ గారు ఇచ్చిన హామీ నెరవేరుస్తారని నమ్మకంతోనే ఉన్నాము. ముప్పై తొమ్మిది వేలు మా ముగ్గురు పిల్లలకి పడినాయి.
అంటే పిల్లలు ఏ ఇంట్లో కూడా పిల్లలు తల్లిదండ్రులకు భారం కాకూడదు చదువుకు నిమిత్తమయ్యి, దానికి ప్రభుత్వం అంటూ మా వంతు సాయం చేస్తామని చెప్పేసి అయితే ఈ పథకం తీసుకొచ్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఒక పేదవాళ్ళకి ఈ పథకం ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
పేదవారికి చాలా ఇప్పుడు చదువుకోవడం, మేము చదువుకున్నామండి, మా చదువులు మధ్యలోనే ఆగిపోయాయి. ఇప్పుడు ఈ అమౌంట్ వల్ల పిల్లల్ని చదివించుకోవడానికి మాలో అనేది ప్రోత్సాహం అనేది ఇంకా ఆసక్తిగా ఉంది, పిల్లల్ని చదివించాలి. ముప్పై తొమ్మిది వేలు వచ్చినాయి, దానివల్ల కూడా మేము పిల్లలకి ఏమన్నా ఇంకా ఆర్థికంగా ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి ఉపయోగపడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు వెన్నా ప్రకాష్, మా విలేజ్ గొడవర్రు, ఎస్సీ కాలనీ. మన విద్యాశాఖ మినిస్టర్ గారు ప్రతి పిల్లవాడికి తల్లికి వందనం కార్యక్రమంలో మనిషికి పేరుకి పదిహేను వేల రూపాయలు చొప్పున నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి మూడు పదిహేను నలభై ఐదు వేల రూపాయలు వేశారు. అందుకు బాగా ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానని చెప్పి ఇచ్చిన మాట తప్పారు ఆయన. మాకు ఒకరికే వేసేవాళ్ళు, పదిహేను వేలే వచ్చాయి. ఈ రోజున మా ముగ్గురు పిల్లలకి మూడు పదిహేను నలభై ఐదు వేలు పడిన ఆనందం. కానీ మా పిల్లల భవిష్యత్తులో మంచి ఉన్నత పరిస్థితికి వెళ్ళడానికి మన నారా లోకేష్ గారు, మరి మన chandrababu naidu గారు ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుని మా మా కుటుంబంలో మా భార్య అవని, మా పిల్లలు అవనివ్వండి, నేను అవనండి, కానీ మా కుటుంబంలో మంచి ఆనంద డోలికలు వెదజల్లేలాగా సహకరించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి మనస్ఫూర్తిగా మా కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అక్షర జ్ఞానం అనే ఒక వెలుగు నింపుతున్నందుకు నేను బహు సంతోషిస్తున్నాను. ఈ ఈ ఘనత మొత్తం నారా chandrababu naidu గారికి మళ్లీ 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 సీఎం అవ్వాలని కోరుకుంటున్నాము. నారా లోకేష్ గారు మరియు నియోజకవర్గ శాసనసభ్యులు వర్యులు బోడే ప్రసాద్ గారికి కూడా మేము రుణపడి ఉంటాము.
మేడం గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. మీ ఇద్దరు పిల్లలకి వేశారు?
మా ఇద్దరు పిల్లలకి వేశారు సార్. మా ఇద్దరు పిల్లలకి మాకు చాలా సంతోషంగా లేక ప్రతి సంవత్సరం అప్పులు చేసుకొని ఫీజులు అది కట్టుకొని బుక్కులకు ఏ బాధ లేదు. హ్యాపీగా అమ్మఒడి పడుతుంది.
పిల్లలకి మెయింటైన్ అవుతుంది సార్.
అమ్మా, ఇప్పుడు గతంలోనే ఒకరికే వేసేవారు కదా, ఇప్పుడు ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. ఈ డబ్బులు మీరు ఎట్లా ఉపయోగిస్తారు?
పిల్లలకే పెడుతున్నాం, బుక్కులు కానీ ఫీజులు కానీ మొత్తం పిల్లలకే పెడుతున్నాం సార్. మాకు హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. సంవత్సరం ప్రతి సంవత్సరం అప్పులు చేసుకొని పిల్లల ఫీజులకి పే
చదువు ఎట్లా ఉందమ్మా ఈ గవర్నమెంట్
బాగుంది సార్. స్టడీ అన్ని బాగుంది. మాకు ఏ బెంగాలే చక్కగా పిల్లలు వెళ్ళి వచ్చేస్తున్నారు. మాకు సంతోషంగా ఉంది.
స్కూల్లో కూడా మీకు బ్యాగులు, బుక్స్ అన్నీ ఇస్తున్నారు కదా, అదే
బాగానే ఇస్తున్నారు. బుక్కులు, బ్యాగులు, చెప్పులు, షూ అన్ని మొత్తం బాగా ఇస్తున్నారు సార్. ప్రతి సంవత్సరం మేము అది అప్పులకు చేసుకొని కొనుక్కొని ఇప్పుడు హ్యాపీ ఎంజాయ్ ఉంది సార్. మాకు
ఆ గవర్నమెంట్ స్కూల్లోని భోజనాలు చేస్తున్నారు కదా, ఆ భోజనాలు ఎట్లా ఉందమ్మా
మా ఇంట్లో వండినట్టు ఉంది సార్, చాలా బాగుంది. మేము తినొచ్చి వెళ్ళా ఇక్కడికి, చాలా బాగుంది సార్.
పరిపాలన?
మాకు చాలా సంతోషంగా ఉంది. అతనే రావాలి, ప్రతి సంవత్సరం అతనే రావాలి మాకు.
నా పేరు షారున్ రోజా, సంతనూతలపాడు నియోజకవర్గం, చీమకుర్తి మండలం, మూవారిపాలెం. chandrababu గారు స్కూల్ ఓపెనింగ్ రోజే మీకు తల్లికి వందనం వేస్తానని చెప్పేసి తల్లులందరికీ చెప్పారు. తను చెప్పిన మాట ప్రకారం అమౌంట్ మాకు వచ్చాయి అందుబాటులోకి. నేను చీమకుర్తికి వెళ్ళాను అమౌంట్ తెచ్చుకుందామని బ్యాంకుకి. అక్కడ మొత్తం రద్దీగా ఉంది. తల్లుల్ని అడిగాను, మీ పిల్లలకి ఏమన్నా అమౌంట్ వచ్చాయంటే, మాకు ముగ్గురు పిల్లలకు వచ్చాయి, మాకు ఇద్దరు పిల్లలకు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో మా బాబుకి అమ్మఒడి రాలేదు, చాలా బాధ వేసింది నాకు. కానీ ఈ ప్రభుత్వంలో chandrababu గారు తల్లికి వందనం వేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు పరింకాయ లక్ష్మి, మాది ఒకటో వార్డు. పూర్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆ ఇంట్లో ఎంతమంది కొంటే అంతమందికి అమ్మఒడి వేస్తానన్నారు. కానీ నాలుగేళ్ళ మా అబ్బాయికి ఒకసారి మాత్రమే పడింది. నేడు బాబు గారు చెప్పినట్లు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి పడింది. ఈరోజు మా ముగ్గురు పిల్లలకి మనిషికి పదిహేను వేలు చొప్పున నలభై ఐదు వేలు పడినాయి. నాకెంతో ఆనందంగా ఉంది. chandrababu naidu గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఊరు ఎమ్మెల్యే రాము గారికి నా తరపున ధన్యవాదాలు.
వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం కొల్లూరు గ్రామం. తల్లికి వందనం పథకం కింద మా పిల్లలిద్దరికీ చెరొక పదమూడు వేలు చొప్పున ఇరవై ఆరు వేలు మా అకౌంట్లో పడ్డాయి. ఈ డబ్బులు మా పిల్లల చదువుల భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడతాయి. ఈ సహాయ సహకారాలు అందించిన మన ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ గారు అండ్ మన నక్కా ఆనందబాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు.
నా పేరు శివలక్ష్మి పూజారి. గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అమ్మఒడి పథకం కింద ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తానని మాట ఇచ్చారు. కానీ ఆ మాట మేరకు మా పిల్లలకి ఇద్దరు ఉంటే ఒక్కరికే వచ్చింది. ఇప్పుడు chandrababu naidu గారి పరిపాలన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని అన్నారు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. మా ఇద్దరు పిల్లలకి వచ్చింది. chandrababu naidu గారికి, కూటమి ప్రభుత్వం వారికి మా కృతజ్ఞతలండి.
నా పేరు రాధాకుమారి. మేము వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. మా పిల్లలు భట్టిప్రోలు బీఆర్ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. నాకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద పిల్ల ఐదవ తరగతి భువన ఐదవ తరగతి చదువుతుంది. రెండవ పిల్ల పూజ మూడవ తరగతి చదువుతుంది. మూడవ పిల్ల ప్రవళిక ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
తల్లికి వందనం కింద chandrababu naidu గారు వేస్తానన్న పదిహేను వేలు, పదమూడు వేలు నా అకౌంట్లో, రెండు వేలు స్కూల్ స్కూలు అభివృద్ధి కింద రెండు వేలు వేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. జగనన్న ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తామని చెప్పి వేయకుండా మోసం చేశారు. chandrababu naidu గారు అలా కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. నాకు ముగ్గురు ఆడపిల్లలకి పడ్డాయి. మేము చాలా సంతోషిస్తున్నాము. chandrababu naidu ప్రభుత్వం రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు మహేశ్వరి, లింగారెడ్డిపల్లి, కనిగిరి మండలం. మా ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారు ఆధ్వర్యంలో తల్లికి వందనం విజయవంతంగా పడ్డాయి. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మాది కిరాణా షాపు. తల్లికి వందనం పడడం వల్ల మాకు ఎంతో ఉపయోగపడ్డాయి. ఈ ప్రభుత్వంలో చాలా బాగా జరుగుతున్నాయి అన్నీ. స్కూల్స్లో టైలు, బెల్ట్లు, యూనిఫామ్, షూ అన్నీ కూడా మా పిల్లలకి బాగా ఇచ్చారు. ఈ ప్రభుత్వం చాలా బాగుంది. కావున chandrababu naidu గారికి, లోకేష్ గారికి నా కృతజ్ఞ.
నమస్కారం అండి. మాకు లోకేష్ గారు అమ్మకు వందనం కింద డబ్బులు వేశారు. మా ఇద్దరు పిల్లలకి బర్త్డే స్కూల్ జెడ్పీ హై స్కూల్లో చదువుతున్నారు. ఇరవై ఆరు వేలు వచ్చాయి. మాకు చాలా ఆనందంగా ఉంది.
అద్దేపల్లి గ్రామం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. నేను పదవ తరగతి చదువుతున్నాను. మేము ఇద్దరు అక్కా చెల్లెలం. గత ప్రభుత్వంలో ఒక్కరికే పడ్డాయి డబ్బులు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చినాక ఇద్దరికి వేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది.
మాది బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామం. నా పేరు ఆదిమ శ్రీలక్ష్మి. మా మాది వ్యవసాయం ద్వారా జీవనం సాగించే కుటుంబం. నాకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయి పేరు తన్మయ్, చిన్నమ్మాయి పేరు భవ్యశ్రీ. ఏఎం హై స్కూల్లో చదువుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం విడుదల చేసిన సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా మా ఇద్దరు పిల్లలకి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. దీని ద్వారా మాకు చాలా సహాయంగా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విడుదల చేసిన అమ్మఒడి కార్యక్రమం ద్వారా ఒక పిల్లకు మాత్రమే పడేవి. దాని ద్వారా మాకు అంత సాయంగా ఏం లేదు. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి పడడం వల్ల వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా మాకు ఏదన్నా చేయించుకోవడానికి ఉపయోగకరంగా ఉంది. దాని ద్వారా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇది విడుదల చేసిన chandrababu naidu గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలోని కుమరాబత్తిన వెంకయ్య నా పేరు. మా ఆడి పేరు కుమరాబత్తిన విజయలక్ష్మి. మాకు ఇద్దరు పిల్లలు, మా బాబు పాప. బాబు వచ్చి ఏడో తరగతి చదువుతున్నారు, పాప వచ్చేమో ఆరో తరగతి చదువుతున్నారు. మేము వ్యవసాయ కూలీగా జీవనం కొనసాగిస్తున్నాము. chandrababu naidu గారి గవర్నమెంట్ వచ్చినాక కూటమి ప్రభుత్వంలోని తల్లికి వందనం పథకం కింద ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున జమ చేస్తా అన్నారు. అన్నమాట ప్రకారము మా అకౌంట్లో ఈ ఇద్దరు పిల్లలకి జమ అయినవి. Thank to chandrababu గారు.
మాది అద్దెపల్లి గ్రామం అండి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. మా ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడినాయండి. అంతకుముందు పాలనలో ఒక అబ్బాయికే పడినాయి, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి పడినాయి. మేము చాలా ఆనందపడుతున్నాం. జై తెలుగుదేశం.
కొల్లూరు మండలం కొల్లూరు గ్రామంలో తల్లికి వందన పథకం కింద పదమూడు వేలు పదమూడు వేలు ఇరవై ఆరు మా అకౌంట్లో పడ్డాయండి. దానికి గాను నారా chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, మరికొన్ని ఆనందబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క డబ్బులు మా పిల్లల చదువులకి ఎంతగానో ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
అమ్మా, ఇప్పుడు గవర్నమెంట్ మీకు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు,
చదువుతున్నా, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నాను.
మీకు ఈ తల్లికి వందనం అది పడ్డదమ్మా?
పడ్డది. డబ్బులు పడడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. స్కూల్లో అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. బ్యాగు, యూనిఫాము, అవన్నీ బుక్స్ హ్యాపీగా ఉంది మాకు.
ఎట్లా ఉందమ్మా మీ గవర్నమెంట్ స్కూల్లోని చదువు రకంగా బాగా చెప్తున్నారా టీచర్?
బాగా చెప్తారు టీచర్స్ అందరూ, చాలా మంచి వాళ్ళు టీచర్లు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
ఇప్పుడు అమ్మఒడి పడింది కదమ్మా, మీకు డబ్బులు పడింది కదా, మీ మదర్ అంతా హ్యాపీ?
మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయింది.
అమ్మ, ఎట్లా ఉందమ్మా కూటమి ప్రభుత్వంలోని ఇప్పుడు తల్లికి వందనం వేశారు chandrababu naidu గారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేశారన్నారు, ఇప్పుడు మీకు డబ్బులు పడ్డాయి?
పడిందండి. ఈ ఈ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ ద్వారాగా మాకు ఏ ప్రాబ్లం లేదు. పిల్లలకు కూడా మంచి స్టడీ కూడా బాగానే ఉంది, అన్ని సదుపాయాలు కూడా బాగానే ఉంది.
ఈ డబ్బులు మీరు ఎట్లా ఉపయోగపడుతారు?
మేమైతే పిల్లల తరపున పడింది కాబట్టి పిల్లలకి ఏమైనా వస్తువులు కొనిపించాలని ఆశపడుతున్నాం. బుక్స్ ఇస్తున్నారు, బ్యాగులు, యూనిఫామ్ కూడా వాళ్ళే ఇస్తున్నారండి.
గతంలో ఒకరికే ఇచ్చేవారు కదమ్మా డబ్బులు అనేది, ఇప్పుడు పిల్లలకి ఎంతమంది పిల్లలకు అంతమందికి ఇస్తున్నారు. ఇప్పుడు పిల్లలకి బుక్స్ కూడా డ్రెస్సులు కూడా అన్నీ ఇస్తున్నారు కదా, ఇప్పుడు దీనికి
మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అండి. ఎందుకంటే ముందు గతంలో అయితే కుటుకూలు వేస్తామని చెప్పేవారు, కానీ కుటుకూలు కూడా డబ్బులు ఇచ్చేవారు కాదు. మేము కుటుకూలుకి పెట్టుబడులు పెట్టుకుని డబ్బులు ఇచ్చేవారు. అలాగే నోట్సులు కూడా మేము బయట కొనుక్కునేవారు. ఇప్పుడైతే ఆ నోట్సులు కొనుక్కునే ఇది కూడా మాకు లేదు. అన్ని గవర్నమెంట్ ఇస్తుంది. బుక్స్, యూనిఫామ్, నోట్సులు, టెక్స్ట్ బుక్లు అన్ని యూనిఫామ్ ఇస్తు స్కూల్లోనే ఇస్తున్నారు. ఈ ప్రాబ్లం మాకు ఏటైతే లేదు,
ఈ గవర్నమెంట్ బాగుందమ్మా chandrababu naidu గారి పరిపాలన
బాగానే ఉందండి.
నమస్కారం అండి, నా పేరు శ్యామలాదేవి, మాది నలుగుపేట. మా ఇద్దరు పిల్లలకి ఇరవై ఆరు వేలు డబ్బులు పడ్డాయి. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగా ఉంది. chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం రాగానే తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. మీ అక్క ఎంతమంది?
మాకు ఇద్దరండి, ఇద్దరికి కూడా పడింది. చాలా హ్యాపీగా ఉందండి. మాకేంటంటే ఇలా పడడం వల్ల కూడా వాళ్ళ ఎడ్యుకేషన్కి చాలా యూస్ఫుల్ అయింది. అండ్ నెక్స్ట్ టైం కూడా సార్ chandrababu naidu గారు రావాలని మేము మరి మరి కోరుకుంటున్నామండి.
గతంలో ఒకరికే ఇచ్చేవారు, అందులోనే చాలా కట్ చేసి కొంత కొంత అమౌంట్లు ఇచ్చేవారు. అప్పుడు ఎట్లా ఉందమ్మా ఇప్పుడు?
గతంలో ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ ఒక్కరికే వచ్చేదండి. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా వస్తుంది. దానికోసం అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇది ప్రభుత్వానికి భారమైనా కూడా మాకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చాలా బాగా చేశారు. దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
నా పేరు ధనలక్ష్మి, బర్మా కాలనీ, ఎస్కోట. గత వైసీపీ పాలనలో మా పాప ఒక్కదానికి అమ్మఒడి పడిందండి. ఇప్పుడు మన chandrababu naidu ప్రభుత్వంలో తల్లికి వందనం మా పాపకి మా బాబుకి కూడా వచ్చిందండి.
మాకు chandrababu naidu గారికి కృతజ్ఞతలు. మా మహిళలందరి తరఫున, కూట ప్రభుత్వం తరఫున ధన్యవాదములు.
నా పేరు కంచి ప్రభాకరు. నాకు ముగ్గురు పిల్లలు. మాది చాలా నిరుపేద కుటుంబం. మేము అద్దె ఇంట్లోనే ఉన్నాము. కూలి చేసుకోవాలా జరగాల, నా ముగ్గురు బిడ్డల్ని పోషించుకోలేని పరిస్థితుల్లో, చదువులకు కూడా చాలా ఇబ్బందిగా ఉన్న సమయంలో మా ముగ్గురు బిడ్డలకి తల్లికి వందనం తల్లికి వందనం ఇచ్చి మాకు సహకరించి, మా బిడ్డల చదువుకు సహకరించిన మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారికి, మాకు అన్ని విధాలా మా సమస్యలకు అండగా ఉండి మేము ఏది అడిగినా మాకు వెంటనే పరిష్కరించే మా స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాది ఏమో నియోజకవర్గం అండి, కాపు గ్రామం, కొల్లూరు మండలం. తల్లికి వందనం కింద మా ఇద్దరు పిల్లలకు చెరో పదమూడు వేలు పడ్డాయండి. మా ఏమో నియోజకవర్గం నక్కా ఆనందబాబు గారికి, సీఎం chandrababu naiduకి, లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నామండి.